హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు తిరుప్పావైలోని పదకొండవ పాసురంలో ఆండాల్ మాత ఇంకొక గోపికను మేల్కొల్పడానికి వచ్చారు. ఈ ఆరవ గోపిక విలక్షణమైన గోపిక. ఈమె అద్భుత సౌందర్య రాశి, అంతులేని సంపదతో ఐశ్వర్యంతో నిండిన గొప్ప వంశంలో జన్మించింది. ఆమెని ఇలా మేల్కొల్పుతున్నారు. నీ వంశం శత్రువులను సంహరించే ధైర్యం కలిగిన వారిగా ప్రసిద్ధి చెందింది. ఏ దోషమూ లేని బంగారంలా ప్రకాశించే శరీర సౌందర్యం నీది. పాము పడగలా ఎత్తుగా గర్వంగా నిలిచిన మెడ నీ అందాన్ని మరింత పెంచుతోంది. మయూరంలా నడకలో సౌందర్యంలో నువ్వు అపూర్వంగా ఉన్నావు. నీ స్నేహితులు బంధువులు అందరూ వచ్చి నీ ఎదుట నిలబడి పిలుస్తున్నారు. వాళ్ళంతా నీలి మేఘం లాంటి శరీర కాంతి గల ఆ శ్రీకృష్ణుని అనేక నామాలు ఉచ్చరిస్తున్నారు. అయినా నీవు ఏమాత్రము కదలకుండా మాట్లాడకుండా కళ్ళు మూసుకుని ధ్యానంలో లీనమై ఉన్నావు. ఇంత కలకలం జరుగుతున్నా నువ్వు వినడము పలకడము ఏమీ చెయ్యట్లేదు. ఎందుకంటే నువ్వు శ్రీకృష్ణుడితో కలిసిపోయిన సంశ్లేషానుభవాన్ని అనుభవిస్తున్నావు. అది కేవలం నీకే పరిమితం కాకూడదు. ఆ దివ్యానందాన్ని అందరూ అనుభవించాలంటే మా గోష్ఠిలోకి వచ్చి మాతో కలిసి ఈ వ్రతాన్ని సంపూర్ణంగా పూర్తి చేయమని ఆండాళ్ మాత ఆమెను ఆహ్వానిస్తున్నారు. ఆధ్యాత్మికంగా ఏం చెప్తున్నారంటే, నువ్వు జన్మించిన గొప్ప వంశం అంటే ఇది కేవలం రక్త సంబంధమైన వంశం కాదు, అది సద్గుణాల వంశము. పశు సంపదతో నిండిన వంశం అంటే లోపల ఇంద్రియాలు శక్తులు అన్నీ నియంత్రణలో ఉన్నాయి అనే సూచన. యవ్వనం ఉప్పొంగుతోంది అంటే ఆత్మలో ఉత్సాహము, సాధనలో తాజాతనము ఇంకా నశించలేదు అనే భావం. నీ వంశం శత్రువులను సంహరించగలదు అని చెప్పడం అంటే బయట శత్రువులు కాదు, కామము, క్రోధము, లోభము వంటి అంతర్గత శత్రువులను జయించే శక్తి నీలో ఉంది అని అర్థము. ఏ దోషము లేని బంగారంలా ప్రకాశించే శరీర సౌందర్యం అంటే నీ దేహం కాదు, నీ చిత్తం శుద్ధంగా రాగద్వేషరహితంగా మారింది అని సూచన. బంగారం అంటే ఇక్కడ వైరాగ్యంతో మెరుస్తున్న మనసు. పాము పడగలా ఎత్తుగా నిలిచిన మెడ అంటే జీవితం మొత్తం భారాన్ని మోయగల స్థిరత్వము, ధైర్యము, ఆత్మగౌరవము. ఇది అహంకారం కాదు, అది బ్రహ్మజ్ఞానానికి తలవంచని ధైర్యము. నీ నడుము లేతగా బంగారు తీగలా ఉందని చెప్పడం అంటే ఆ తీగ చెట్టు ఆధారంగా నిలబడినట్లే నీ వైరాగ్యం కృష్ణుడి అండదండలో నిలబడింది. మయూరంలా నీ నడక అపూర్వము అని చెప్పడం అంటే నీ జీవన ప్రయాణం లోకంలో ఉండి లోకానికి అంటకంటా సాగుతుంది అని సూచన. నీ జుట్టు నెమలి పుంచంతో పోల్చబడడం అంటే నీ తలలో ఉన్న ఆలోచనలన్నీ శ్రీకృష్ణ చైతన్యంతో అలంకరించబడ్డాయి. అహంకార అలంకారం కాదు, భగవంతుడికి అంకిత భావము. నీ స్నేహితులు బంధువులు వచ్చి పిలుస్తున్నారంటే ఇది బయట వాళ్ళ పిలుపు కాదు. నీ లోపల ఉన్న ఇంద్రియాలు, మనస్సు, లోకధర్మాలు నిన్ను మళ్ళీ బయటికి లాగుతున్నాయి. వాళ్ళంతా శ్రీకృష్ణుని నామాలు పలుకుతున్నా నువ్వు మాత్రం కదలడం లేదు, పలకడం లేదు. ఎందుకంటే నువ్వు నామస్మరణ స్థాయిని దాటి ఆ కృష్ణుని చైతన్యంతో ఏకమై ఉన్నావు. నీ బాహ్య సౌందర్యం కాదు, నీ శుద్ధమైన చిత్తమే బంగారంలా ప్రకాశిస్తోంది. అందుకే నువ్వు కదలకుండా మాట్లాడకుండా కన్నులు మూసుకుని ధ్యానంలో లీనమై ఉన్నావు. చుట్టూ పిలుపులు, కృష్ణనామ స్మరణలు వినిపిస్తున్నా నీ మనసు వాటికంటే లోతైన స్థితిలో ఉంది. ఇంత కలకలం మధ్య కూడా నువ్వు చలించకపోవడం అంటే ఇది మొండితనం కాదు, ఒక సమాధి స్థితి.
శ్రీకృష్ణుని దివ్యానుబంధంతో లీనమైన ఆత్మస్థితి. ఈ పరమానందం నీకే పరిమితం కావద్దు. నీ సాధన ఫలం లోకానికి వెలుగుగా మారాలి. అందుకే గోష్ఠిలోకి రమ్మని, మాతో కలిసి ఈ వ్రతాన్ని సంపూర్ణంగా చేయమని వారు ఆహ్వానిస్తున్నారు. ఇది భక్తి పరాకాష్ట, ధ్యానంలో లీనమైన ఆత్మ యొక్క పరిపక్వ స్థితి. శ్రీకృష్ణునితో ఏకమై మళ్లీ లోకహితానికి తిరిగి వచ్చే జీవన దశ. Thank you.